సినీ పెద్దలకు రేవంత్ రెడ్డి పెట్టిన కండిషన్లు ఇవే. ఈరోజు సినీ పెద్దలందరూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన సంగతి తెలిసిందే. నాగార్జున, దిల్రాజ్, ఎస్ రాధాకృష్ణ, త్రివిక్రమ్, కొరటాల శివ, బోయపాటి శ్రీను, అనిల్ రావిపూడి, వెంకటేష్, బాబీ కొల్లి, వంశీ పైడిపల్లి, పీపుల్ మీడియా అధినేత టీజీ విశ్వప్రసాద్ వంటి వారు రేవంత్ రెడ్డి మీటింగ్లో పాల్గొన్నారు. ఇక నుండి సినిమాల్లో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఏవీ కూడా ఉండకూడదు. సినిమా రిలీజ్ టైంలో ప్రతిసారి డ్రగ్స్కు వ్యతిరేకంగా ఒక వీడియో చేయాలి. సినిమా టైటిల్స్లో కూడా డ్రగ్స్, గంజాయి వంటి పదాలకు చోటివ్వకూడదు. టికెట్ రేట్లు పెంపు, బెనిఫిట్ షోట్లు వంటివి ప్రస్తుతానికి అనుమతించబడవంటూ రేవంత్ రెడ్డి తెలిపారట. మరోపక్క హైదరాబాద్ను ఇంటర్నేషనల్ సినిమా హబ్గా మార్చడానికి ప్రయత్నిస్తాం. సామాజిక కార్యక్రమాల్లో ఇండస్ట్రీ పార్టిసిపేషన్ ఉండాలి. డ్రగ్స్, గంజాయిపై పోరాటంలో సినిమా హీరోలు పాల్గొంటారు. కొన్ని ఘటన వల్ల ప్రభుత్వానికి టాలీవుడ్కు గ్యాప్ ఉన్నట్లు ప్రచారం జరిగింది. అందులో వాస్తవం లేదు. ఇండస్ట్రీకి ఏమేం కావాలన్నది మేము సీఎంను కోరాం. IT ఫార్మాతో సమానంగా సినిమా పరిశ్రమని భావిస్తున్నాం. పరిశ్రమకు కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవాలంటూ రేవంత్ రెడ్డి తెలిపినట్లు ఎఫ్డీసీ చైర్మన్ దిల్రాజు తెలిపారు. మొత్తంగా తెలంగాణ ప్రభుత్వం మాదక ద్రవ్యాల నిర్మూలన కొరకు ఎంతగా తప్పిస్తుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇక నుంచి సెన్సార్ వారు కూడా ఈ విషయాలపై మరింత శ్రద్ధగా వ్యవహరించే అవకాశం ఉంది.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN channel.